హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to farmer junction Agri. మిర్చి సాగుబడిలో భాగంగా ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ప్రజెంట్ అన్ని ఏరియాల్లో నల్లి అయితే అటాక్ అయితే అవుతుంది. ఇవి ఇలా పండుగోడతో రాలిపోవడము, పూత దశలో ఉన్నప్పుడే పూతలోనికి నల్లి ప్రవేశించి పూత రాలిపోయే విధంగా ఈ నల్లి అయితే పనిచేస్తుంది. పండు కూడా పండు కూడా వచ్చి రాలిపోతుంది. మార్కెట్లో అనేక రకాల మందులు అయితే ఉన్నాయి. అధిక ధరలతో ఎకరానికి వచ్చేసి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు అయితే వెచ్చించి రైతులైతే పిచికారీ అయితే చేస్తున్నారు. ఈ అధిక ధరలు వెచ్చించి పిచికారీ చేసే మందులే కాకుండా తక్కువ రేట్లో మీకు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయల లోపల అయిపోయేటువంటి కాంబినేషన్లు అయితే కొన్ని రకాల మందులు అయితే ఉన్నాయి. పెండాలు కోరక్రాన్ కాంబినేషన్ కానీ, కేఫను మిట్టు కాంబినేషన్ కానీ, రోగారు అక్టార్ కాంబినేషన్ కానీ ఇలాంటి కొన్ని రకాల మందులు అయితే ఉన్నాయి. ఇవి తక్కువ రేట్లు అయితే అవుతాయి. మీకు మార్కెట్లో రోగారు కూడా ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయల్లో మీకు మార్కెట్లో అయితే దొరుకుతుంది. పెండాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు మార్కెట్లో అయితే మీకు లీటర్ అయితే లభిస్తుంది. ఇవి తక్కువ రేట్లోనే మీకు లభిస్తాయి. కేఫను కొంచెం చూసినట్లయితే కొంచెం రేట్ అయితే ఉంటుంది. పద్దెనిమిది వందలు లీటర్ వచ్చేసి మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే పిచికారీ అయితే చేసుకోవచ్చు కేఫను. ఈ కాంబినేషన్ మనం పిచికారీ చేయడం వల్ల మనకు వ్యయం అయితే కొంచెం తగ్గించుకోవచ్చు, వ్యయభారాన్ని. అదే పనిగా రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మందులు పిచికారీ చేసి అధిక వ్యయాన్ని వెచ్చించి ఎప్పుడు ఒకే మందును మనం పిచికారీ చే చేయలేము, చేయకూడదు కూడా. కొన్ని కాంబినేషన్లు అయితే మనం మార్చుకోవాలి. ఈ నల్లిని ఎదు ఎదుర్కోవాలనుకుంటే మిట్టు, కేఫను, రోగారు, అక్టారు, పెండాలు, కోరక్రాను వీటి కాంబినేషన్లో మార్చి మార్చి మనం పిచికారీ చేసుకున్నట్లయితే నల్లి యొక్క ఉధృతిని మనము తగ్గించవచ్చు. నేను చివరిసారిగా అయితే మొన్న పిచికారీ చేసింది పెండాలు అయితే పిచికారీ చేశాను. పెండాలు కోరక్రాన్ కాంబినేషన్ వేసి పిచికారీ చేశాను. పర్వాలేదు, నల్లి అయితే ఉంది, లేదని అంటలేదు. కాకపోతే దాని ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. పూతలో ఒకటి రెండు పురుగులు తప్పితే అంతకుమించి ఎక్కువ అయితే ఉండలేదు. ఒక్కోసారి పూతలో ఇరవై నుంచి ముప్పై నలభై నల్లి పురుగులు అయితే ఉంటాయి. ఎర్ర నల్లి, పిండి నల్లి ఇలాంటివి. ఎప్పుడు ఒకే రకమైన మందులు కాకుండా అప్పుడప్పుడు మధ్యలో ఈ నల్లి మందులతో పాటు కాంబినేషన్తో న్యూట్రిన్స్ కానీ, లేకపోతే మ్యాక్స్ పొట్లాలు కానీ, తెల్లదోమ మందులు కాంబినేషన్ కానీ ఇలాంటివి పిచికారీ చేసుకుంటూ ఉండాలి. అదే పనిగా ఒకే రకమైన మందులు బాగా పనిచేస్తున్న ఒకే రకమైన మందును కాంబినేషన్ మనం పిచికారీ అయితే చేయకూడదు. కొంచెం మార్చి మార్చి చేయాలి. మొక్కకు కావాల్సిన న్యూట్రిన్స్ను అండ్ ఇమ్యూనిటీ పవర్ పెంచేసే హెల్త్ బూస్టర్స్, కొన్ని రకాల humic acid, fulvic, seaweed extra ఇలాంటివి కొన్ని రకాల న్యూట్రిన్స్ నల్ల మందులు అయితే ఉంటాయి. వీటిని కాంబినేషన్గా చేర్చుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ మనకు అందుతాయి.
ప్రజెంట్ వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఈ రెండు మూడు రోజులు కూడా ఇంకా చల్లగానే ఉంటుంది. ఈ చల్లదనంలోనే ఈ నల్లి యొక్క ఉధృతి అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ టైంలోనే కొంచెం నల్లి మందులు మీరు పిచికారీ చేసుకుంటే చాలా మంచిది. మీరు ఎప్పటికప్పుడు ప్రతిరోజు గమనిస్తే మంచిది. పొలాన్ని ప్రతిరోజు వెళ్ళి చూస్తేనే అది ఏ రోజు ఎలా ఉందని మనకు తెలిసింది. రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఒకసారి వెళ్ళామంటే, ముందేసి వెళ్ళామంటే ఓవర్ నైట్ అంటే ఒక్కరోజు నైట్కి నైట్ ఏమైద్దో కూడా తెలియదు ఈ తోట.